హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత నేనైతే గోంగూర రోటి పచ్చడి అయితే చేస్తానన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇది పుల్ల పుల్లగా నోటికి చప్పగా ఉన్నప్పుడు, అలానే జలుబు చేసినప్పుడు లేదా ఫీవర్ వచ్చినప్పుడు ఈ రోటి పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి కమ్మగా ఉంటుందన్నమాట. అసలు అన్నం తినుకోకుండా వల్ల కూడా ఒక రెండు మూడు ముద్దలైనా తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. సో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. మీలో ఎంతమందికి రోటి పచ్చడి ఇష్టమో గోంగూర పచ్చడి కమెంట్ చేయండి. ముందుగా నేనైతే గోంగూర ఒకటి తీసుకున్నాను అనమాట. వాటిని మంచిగా శుభ్రం చేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. అలానే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని కొంచెం వేయించుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక టెన్ పైనే వెండి ఎండుమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం కారకారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి. అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా వాష్ చేసుకున్న గోంగూర ఉంటుంది కదా, అది కూడా వేసి కొంచెం ఆయిల్లో మగ్గించాలన్నమాట. ఈ గోంగూర ఏంటంటే మనం కొంచెం స్టార్టింగ్లో వేసినప్పుడు కొంచెం నీరు వదులుకుంటుంది, తర్వాత అంతా మగ్గిపోతుంది అనమాట. మగ్గిన తర్వాత కొంచెం కూడా కాదు, చూస్తున్నారు కదా, మొత్తం ఇలా మగ్గిన తర్వాత మనకి కొంచెం ఇది ఒక పది నిమిషాల పాటు చల్లార్చిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. వేడివేడిగా వేసుకోకూడదండి. ఇప్పుడు నేనైతే ఎండుమిర్చి అలానే ధనియాలు మెంతులు అన్నీ ఉన్నాయి కదా వేపు పెట్టుకునేటివి, వాటిని అయితే వేసి మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఓన్లీ వీటిని మిక్సీకి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సో ఇలా అంతా కొంచెం బరక బరకగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకుంటున్నాను. అలానే కొంచెం చింతపండు అయితే వేసుకుంటున్నానండి. గోంగూర ఎంత పుల్లగున్నా కొంచెం చింతపండు యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా అంతా నున్నగా అయిపోయిన తర్వాత వీటికైతే పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది, అలానే కమ్మగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోన కొద్దిగా నెయ్యి వేసుకొని అలానే ఆమ్లెట్ లేదా ఎగ్ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇటు సైడ్ ఇంకా నేను పోపు అయితే పెడుతున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసాను. చివరిలో కొంచెం ఇంగువ అయితే యాడ్ చేశానండి. ఇంగువ వేయడం వలన కొంచెం ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నాకు మేము ఉండే చోట కొంచెం అంటే దొరకదనమాట, ఎక్కువ ఆంధ్ర సైడే కదా ఇది దొరికేది. కొంచెం చెప్తే కనుక తెస్తారనమాట వాళ్ళు. నేను అలానే ఎప్పుడన్నా నాకు వీక్లీ వన్స్ టూ టైమ్స్ అలా వాళ్ళకి చెప్పి మరీ తెప్పించుకొని ఇలా చేసుకొని తింటూ ఉంటాం. సో ఫైనల్లీ ఇది అయిపోయిందనమాట. నేనైతే రోట్లోకి వేద్దాం అనుకున్నాను, కొంచెం టైము వర్షం పడుతుంది ఇక్కడ, ఇంకా టైం అయిపోతుంది అనేసి మిక్సీకి అయితే వేసుకున్నాను. ఫైనల్లీ ఇలా ఉందనమాట.
అలానే దీంట్లోకి ఇప్పుడు కొంచెం తరిగిన వెల్లుల్లి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది వచ్చేసి నేను కొంచెం కొంచెమే చేసుకున్నాను, ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అయితే వస్తుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుంది, తర్వాత బయట పెట్టుకున్నా బాగుంటుంది. ఇది ఇది ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, వీక్లీ వన్స్ అలా తింటే బాగుంటుంది. అలానే ఇది వచ్చేసి ఒక వారం రోజుల పాటే ఉంటుందన్నమాట నిల్వ, తర్వాత కొంచెం పాడైపోతుంది. సో ఫైనల్లీ నా రోటి పచ్చడి అయితే ఇలా ఉందన్నమాట. మిక్సీకి వేసాలండి. ఇంక ఇప్పుడు వేడి వేడి రైస్ కూడా అయిపోయింది, ఇప్పుడు పెట్టుకొని తినేయాలి. చెప్తా ఉంటేనే వాయిస్ ఓవర్ ఇస్తా అంటే నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత ఇష్టం అనమాట. చాలామంది ఇష్టపడతారు. అలానే గోంగూర పప్పు తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. సి విటమిన్ ఎక్కువ ఉంటుందన్నమాట దీంట్లోన, మన గోంగూరలోన. తింటే కంటికి మంచిది, అలానే మన హెల్త్కి బాగుంటుంది, ఒంటికి కూడా చాలా మంచిది. సో ఇవాళ ఇంకా తింటున్నాను అనమాట. నెయ్యి అయితే అయిపోయింది, అందుకే ఎగ్ అయితే బాయిల్ చేసుకున్నాము, తింటున్నాం. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి, మీరు ఏ విధంగా చేస్తారో కూడా కమెంట్ చేయండి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇలానే మనం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి గోంగూర పచ్చడి. నేనైతే ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేస్ట్ చేశాను. ఓకే మరి ఉంటాను, బాయ్ బాయ్.